మటన్ తిని ఏడుగురు చనిపోయారు. మటన్ తిన్నారా? ఏడుగురు ఎందుకు చనిపోయారు అంటే ఇంట్లో ఫ్రిడ్జ్ అనేది తప్పనిసరిగా ఉంటుంది. చల్లటి పానీయాల కోసం నిలువ చేసేది ఆహార పదార్థాలు కూడా ఎక్కువగా ఉంచుతున్నారు. సాధారణ గృహాల్లో అయితే ఓకే, కానీ ఇప్పుడు ప్రతి చోట అలాగే ఉంది. తాజాగా అదే జరిగింది. ఫ్రిడ్జ్ లో నిల్వ ఉంచిన ఆహారాన్ని తినడం వల్ల ఒకే కుటుంబానికి చెందిన 9 మంది అస్వస్థతకు గురయ్యారు. వీరిలో దాదాపు 8 మంది మృతి చెందినట్టుగా అయితే తెలుస్తోంది. అసలు ఏం జరిగిందంటే హైదరాబాద్ వనస్థలిపురంలో జరిగిన ఈ సంఘటన. శ్రీనివాస్ యాదవ్, రజిత అనే దంపతులకు జస్మిత, లహరి అనే కూతురున్నారు. అలాగే రజిత సోదరుడు సంతోష్, అతని భార్య రాధిక, కుమార్తెలు పూర్విక, కృతజ్ఞ, శ్రీనివాస్ యాదవ్ ఫ్రిడ్జ్ లో నిల్వ ఉంచిన ఆహారం తిని అస్వస్థకు గురయ్యారు. ప్రస్తుతం వీరి పరిస్థితి చాలా సీరియస్ గా ఉందని తెలుస్తోంది. వారి తిన్న వెంటనే వాళ్లకి సంబంధించి మిగిలిన దాన్ని మళ్లీ స్టోర్ చేసి మరుసటి రోజు వేడి చేసి తిన్నారు. అందరికీ వాంతులు, విరోచనాలయ్యాయి. ప్రైవేట్ హాస్పిటల్లోకి చేర్చారు. బ్లడ్ ప్రెషర్ పడిపోవడంతో ఐసీయూలోకి చేర్చారు. 24 గంటలు గడిచేలోపు ప్రాణాలు కూడా గాలిలో కలిసిపోయాయి. ప్రస్తుతం దీనిపైన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.